మనకి ఇక్కడ శూన్యమాసం మీద సబ్జెక్ట్ పరంగా మాట్లాడుకోవాలండి. శూన్యమాసం అనేసరికి ఆషాఢమాసం మొత్తం శూన్యమాసమే మనకి, మన లెక్కలో. పుష్యమాసం మొత్తం శూన్యమాసమే, భాద్రపద మాసం మొత్తం శూన్యమాసమే మనకు అంతవరకే. ఎందుకు అంతవరకే, అంతకన్నా ఎక్కువగా కాకుండా ఎట్లా ఉంది అనేటువంటి అంశం ఒకసారి ప్రస్తావన తీసుకుని ముందుకు వెళ్తే, ఇక్కడ శూన్యమాసం శూన్యమాసం అనేటువంటి ప్రయత్నంలో భాగంగా శూన్యమాసం అంటే మనవాళ్ళు మీన చైత్రం, మిథున ఆషాఢం, కన్యా భాద్రపదం, ధనుఃపుష్యం ఏదో చెప్తూ ఉంటారు. మనకు అసలు సంబంధం లేదు వాటికన్నిటికీ కూడా. అవి సంబంధం లేని మాటలే ఖచ్చితంగా. ఎందుకు సంబంధం లేని మాటలు అనేది మనం ప్రస్తావన చేసుకుంటూ ముందుకు వెళ్తే, శ్రౌతస్మార్త కర్మలన్నింటికీ కూడా చాంద్రమానం ప్రకారంగానే తిథ్యాదులు తీసుకుని కర్మకాండ చేసుకోండి అని చెప్పేసి మనకి శాస్త్రవాక్యం. ఈ నేపథ్యంలో మరి చాంద్రమానం అనేసరికి చైత్రమాసం, వైశాఖ మాసం, జ్యేష్ఠమాసం, ఆషాఢమాసం ఇవే లెక్క. మధుశ్చ మాధవశ్చ వాసంతికా ఋతు, శుక్లశ్చ శుచిశ్చ గ్రైష్మా ఋతు, నభశ్చ నభశ్చ వారుషికా ఋతు అంటూ దాని మీద వేదం కూడా ప్రామాణ్యంగా ఒక మాట చెప్పింది. దాన్నే మన వాళ్ళు కూడా పాటిస్తూ వచ్చారు. ఎన్ని రకాలైనటువంటి ఖగోళ విన్యాసం, ఈ గణిత విన్యాసాలతో ఎన్ని రకాలైన మాటలు చెప్పినా అన్నిటినీ కూడా మరి ఒక ప్రస్తావన తీసుకొచ్చాక చివరికి ఫైనల్గా అల్టిమేట్గా ధర్మశాస్త్ర గ్రంథాల్లో శ్రౌతస్మార్తాదులకు సంబంధించి చాంద్రమానమే గ్రాహ్యం అనేటువంటి ప్రారంభంలోనే చెప్పుకుంటూ వస్తారు. గ్రంథంలో లోపలికి వెళ్తే కనబడదు, ఇంట్రడక్షన్లోనే ఉంటుంది అన్నమాట. ఎందుకంటే ముందు సంకల్పం చేయాలి కదా దేనికైనా. ఆ సంకల్పంలో స్వస్తి స్త్రీ చాంద్రమాన అని చెప్తాం, మమా ఉపాత్త దురితక్షయ ద్వారా అంటే కూడా. కాబట్టి ఆ నేపథ్యంలో మన ప్రాంతంలో వాడుతున్నట్టు చాంద్రమానం ప్రకారంగా అంటే సౌరమానం ప్రకారంగా రవి మేషరాశిలో ప్రవేశించినప్పుడు మాసం మారడం, వృషభ రాశిలో ప్రవేశించినప్పుడు మాసం మారడం అనేది సౌరమాన పంచాంగాలకు ఉంది. అది అనుష్ఠించే వాళ్ళకి వాళ్ళ విధానం గురించి నేను మాట్లాడట్లా. ఇక్కడ మన దక్షిణాదిలో మన చాంద్రమాన పంచాంగాలు వాడే వాళ్ళందరికీ కూడా, లేదా ఉత్తరాదిలో వాడుతున్నప్పటికీ కూడా, ప్రపంచవ్యాప్తంగా చాంద్రమాన పంచాంగం వాడుకునే వాళ్ళందరికీ కూడా శూన్యమాసం అనేటువంటి పేరంటూ వస్తే పూర్తి ఆషాఢమంతా శూన్యమే, పూర్తి పుష్యమాసం అంతా శూన్యమే, పూర్తి భాద్రపద మాసం అంతా కూడా శూన్యమే. ఏదో కకృతిగా కాస్త కన్యా భాద్రపదం అని, ధను పుష్యమని కాస్త, మరి మీనచైత్రం అని కాస్త, అవి శూన్యమాసాలు కాదు. అర్థమైందా? మొత్తం శూన్యమాసాల కింద లెక్క. ఇక చైత్రమాసం వచ్చింది. ఇక్కడ చైత్రమాసం దగ్గర శూన్యమాసంతో గొడవ ప్రారంభమవుతుంది. మీన చైత్రం, మేష చైత్రం అంటే చైత్రమాసంలో రవి మీనంలో ఉన్నప్పుడు కొంతకాలం, మేషంలో ఉన్న కొంతకాలం నడుస్తూ ఉంటుంది. కాబట్టి దానికి మన వాళ్ళు ఏం చేస్తారంటే మీన చైత్రం, మేష చైత్రం అని పిలుస్తూ ఉంటారు.
బాగా ఇక్కడ అబ్జర్వ్ చేయండి. తర్వాత రెండోది, ఆషాఢంలో మిథునాషాఢం, కర్కాటక ఆషాఢం రెండు రకాలు ఉంటాయి. మిథునంలో రవి ఉండగా ఆషాఢ మాసాన్ని మిథునాషాఢం అని, కర్కాటకంలో రవి ఉండగా ఆషాఢాన్ని కర్కాటక ఆషాఢం అని అంటారు. అయిందా? సింహభాద్రపదం, కన్యాభాద్రపదం. అక్కడ భాద్రపదంలోకి వెళ్తే రవి సింహంలో ఉండగా కొన్నాళ్ళు, మరి కన్యలో ఉండగా కొన్నాళ్ళు నడుస్తూ ఉంటుంది. అందువలన అక్కడ సింహభాద్రపదం, కన్యాభాద్రపదం. మళ్ళీ పుష్యమాసంలో రవి కొన్నాళ్ళు మకరంలో ఉంటాడు, కొన్నాళ్ళు ధనుసులో ఉంటాడు. ధను పుష్యం, మకర పుష్యం. ఇలాగ ఒక్కొక్క మాస చాంద్రమాన మాసంలో రెండు రవి సంక్రమ సంక్రమణ జరగడం వల్ల రవి కొన్నాళ్ళు ముందు రాశిలో, కొన్నాళ్ళు తర్వాత రాశిలో ఉంటూ ఆ మాసాలతో సౌరమానానికి సంబంధంగా వస్తూ ఉంటాయి. మీన చైత్రం పనికిరాదు అన్నారు, ఒప్పేసుకుంటా, మిమ్మల్ని నేను కాదన్ను. అక్కడ వీళ్ళు అన్వయం ఏం చేస్తున్నారు? మీన చైత్రం పనికిరాదండి, మేష చైత్రం పనికి వస్తుందండి అంటున్నారు. ఓకే, గ్రాంటెడ్, మీరు చెప్పిన మాట నేను పనికి ఒప్పుకుంటా. ఆ కోణంలో మరి మిగతా అదే శ్లోకంలో ఏవైతే చెప్పుకుంటూ వచ్చారో అన్నిటికీ కూడా అదే అన్వయం చేయాలి కదా. అదే అన్వయం చేసినప్పుడు మరి మనకి ఫలితం ఎట్లా వస్తుంది ఏంటంటే, మీన చైత్రో ధనుఃపుష్యో మిథునాషాఢ కోపిచ కన్యా భాద్రపదో మాస శూన్యమాస ప్రకీర్తిత. మిమ్మల్ని కాదను నేను. మరి అట్లాగే మీన చైత్రం పనికిరాదు, మేష చైత్రం పనికి వస్తుందని అన్వయం చేసినట్టుగానే మరి మిథునాషాఢం పనికిరాదు, తర్వాత ఏమనాలి? కర్కాటకాషాఢం పనికి వస్తుందని చెప్పండి. మీరు చెప్పండి. నేను కొత్త గ్రంథం తేవట్లా, కొత్త శ్లోకం తేవట్లా, ఏ శ్లోకం అయితే ఉందో ఆ శ్లోకంలో పక్క మాటని నేను అడుగుతున్నా. మీరు ఇందాకేమన్నారు? మీన మీన చైత్రం పనికి రాదయ్యా, మేష చైత్రం పనికి వస్తున్నారు. కానీ నేను ఫస్ట్ ఏం చెప్పాను, మా చాంద్రమానం ప్రకారంగా అసలు ఆషాఢం మొత్తం తీసేయి అన్నాను. మీరే కక్కుర్తిగా ఈ శ్లోకం తీసుకొచ్చారు. ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? మిథునాషాఢం పనికిరాదు అంటూ మీరు తీసుకొచ్చారు. కాబట్టి మీ ఆషాఢంలో మిథునం ఉంది, కర్కాటక ఆషాఢం ఉంది. మే చైత్రమాసానికి ఎట్లా అన్వయం చేశావో అదే రీతిగా ఇక్కడ ఆషాఢకి అన్వయం చేస్తే మిథునాషాఢం పనికిరాదు, కర్కాటక ఆషాఢం పనికి వస్తుంది అని ఒప్పుకోవాలి. అలాగే కన్యా భాద్రపదో మాస, మరి మేషానికి అక్కడ చైత్రమాసానికి అన్వయం చేసినట్టు ఇక్కడ అన్వయం చేస్తే ఏం చేయాలి? సింహంలో రవి ఉండగా భాద్రపద మాసం పనికొస్తుందని ఒప్పు తీరాలి చచ్చినట్టు. ఏమండి, మన ప్రాంతంలో అలవాటు ఉందా అసలు? ఏమన్నా తంతారు, ఏమన్నా చెప్తేది. ఈ చాంద్రమానం ప్రకారంగా పంచాంగం వాడేవాళ్ళు భాద్రమాసంలో పెళ్లి చేసుకోమని చెప్పి సిద్ధాంతం కనుక రాశాడంటే వాడిని తిట్టడం కాదు, కొట్టి మరీ వెళ్తారు. మరి ఈ నేపథ్యంలో ధనుఃపుష్యము చేయండి. ధనుర్మాసంతో కూడిన పుష్యమాసం పనికిరాదన్నాడు. ఎంత గొప్ప మాట చూసారా? ఒకే శ్లోకం, ధనుఃపుష్యం పనికిరాదంటున్నాడు.
దీన్ని మళ్ళీ బాగా అన్వయం చేయండి. ధనుర్మాసం పనికిరాదన్నాడా, ధనుఃపుష్యం పనికిరాదన్నాడా అంటే ఇక్కడ ధనుఃపుష్యం అన్నాడు. ఏమయ్యా, నేనేమైనా తప్పు అన్వయం చేశానా? కొత్త శ్లోకం తెచ్చిపెట్టానా? కొత్త గ్రంథం తీసుకొచ్చి పెట్టానా? నేను చైత్రో ధనుఃపుష్యో మిథునాషాఢకోపిచాత్ కన్యా భాద్రపదో మాస శూన్యమాస ప్రఖ్యాత అనే శ్లోకం ఏ కొత్త కొత్తగా అందరూ కాదు, పాతకాలం నుంచి పంచాంగంలో రాస్తున్నట్టు పంచాంగంలో కూడా పాయింట్అవుట్ చేసి అడుగుతున్నా. చైత్రమాసానికి అన్వయం చేసిన రీతిగా మిగతా మాసాలకు అన్వయం చేయండి. ఇక్కడ చైత్రంతో కూడుకుని పోని మీన చైత్రం పనికిరాదు అన్నవాళ్ళు మేష చైత్రం పనికొస్తుందని చెప్పి అనకుండా ఉండుంటే పోనీ ఇది సౌరమాన సౌరమానాల దృష్ట్యా సౌరమానంలో వాళ్ళు ఏం చేస్తారంటే కన్యామాసం పూర్తిగా నిషేధం, చాలా గొప్పది. ధనుర్మాసం పూర్తిగా నిషేధం వాళ్ళకి, చాలా గొప్ప విశేషం. అలా అన్వయం చేసుకురా చేసుకొస్తే మీనమాసంలో ఏమవుతుంది? ఫాల్గుణ మీనం, అక్కడ ఫాల్గుణంతో కూడుకున్నటువంటి మీనం ఉంటుంది, చైత్రంతో కూడుకున్న మీనం ఉంటుంది. అప్పుడు ఫాల్గుణ మాసం అక్కడ మీనంలో రవుండగా ఫాల్గుణ మాసం పనికొస్తున్న అన్వయం అవుతుంది, చైత్రమాసం పనికిరాదని అన్వయం అవుతుంది. అట్లా అన్వయం చేద్దామండి. ఇక్కడ చాంద్రమానాలని ప్రాధాన్యం చేస్తే అన్వయం చేస్తేనేమో ధనుర్మాసానికి దోషం కనబడట్లా, ధనుసుతో కూడుకున్న పుష్యమే. అసలు నేను పుష్యమే వద్దంటున్నాను, ధనుఃపుష్యం అంటావేంటి పిచ్చిగోల, మళ్ళీ కక్కుర్తి కాస్త కాస్త లాగుతావేంటి? అసలు నేను పుష్యమాసం ఎత్తేసా పూర్తిగా, నాకు అక్కర్లా. కాబట్టి చాంద్రమానాల ప్రకారంగా అన్వయం కుదరదు. మీరు మొండిగా వాదన చేస్తారంటే కుదరదు, నేను మొండిగా వాదన చేయట్లా, ఉన్న విషయాన్ని ఎదుర్కొన్నా పెట్టే మాట్లాడుతున్నాను. మీరు మీనచైత్రానికి పనికిరాదు, మేషక్షేత్రం పనికి వస్తున్న అన్వయం చేసిన రీతిగా మిగతా మూడు మాసాలుగా అన్వయం చేసి పేపర్ మీద రాసి చూపించండి, దొరికిపోతారు మీరే. కూర్చుని అన్వయం చేయండి, ఏ పండితుడైనా తీసుకురండి, తర్క వ్యాకరణ మీమాంస పండితులను తీసుకొచ్చి కూర్చోబెట్టి దీన్ని అన్వయం చేయించినా ఇదే చేయాలి. ఎందుకంటే ఒక శ్లోకంలో ఒక రకమైన అన్వయం ఒకదానికి, ఇంకో రకమైన అన్వయం ఇంకోదానికి చెప్తే అక్కడ పాండిత్యం ఉన్నట్టు కాదు లెక్క. జ్యోతిష్ శాస్త్ర పండితులని అట్లా చేసి చెప్పాల్సిందే. కాబట్టి ఇక్కడ చాంద్రమాన పద్ధతిలో చూస్తే ఆషాఢం భాద్రపదం పుష్యం అనేది ఎప్పుడూ శూన్యమాసాలే. ధనుఃపుష్యాన్ని కకృతిగా కాస్త తీసుకొచ్చి పెట్టక్కల, మకర పుష్యాన్ని గ్రహిస్తున్నట్ట గ్రహించమన్నట్ట కాదు. పోనీ సౌరమానాల్ని ప్రాధాన్యం చేసి ఇక్కడ చూద్దామా? ఫాల్గుణ మాసంతో కూడుకున్న మీనమాసం ఉంటుంది, చైత్రమాసంతో కూడుకున్న మీనమాసం ఉంటుంది. నువ్వు చైత్రమాసంతో కూడుకున్న మీనమాసం పనికిరాదన్నావు అంటే ఫాల్గుణ మాసంతో కూడుకున్న చై మీనమాసాన్ని పనికొస్తుంది అన్నావు. ఈ కోణంలో చూస్తే ధనుర్మాసంలో పుష్యంతో కూడుకున్న ధనుర్మాసం ఉంటుంది, ధనుర్మాసంలో మార్గశరంతో కూడుకున్న ధనుర్మాసం ఉంటుంది. కాబట్టి అలా చూస్తే మీ మీనచైత్రం పనికిరాదన్న మాట నేను ఒప్పుకుంటానయ్యా. అలాగే అప్పుడు ధనుర్మాసానికి వంక పెడితే ధనస్సుతో కూడుకున్న మా మార్గశిర మాసానికి ఎక్కడా వంక లేదు, పనికొస్తుంది, ఎదురుకుండా కనబడుతోంది, అయిపోయింది, సింపుల్. అలాగే ఇప్పుడు కన్యతో కూడుకున్న భాద్రపదం ఉంది, కన్యతో కూడుకున్న ఆశ్వయుజం ఉంది. కన్యా భాద్రపదం తీసేస్తే ఆశ్వయుజ మాసం అట్లా గ్రహిస్తున్నావుగా.
అయిపోయింది. కాబట్టి ఇక్కడ పాల్గొనంలో మీనానికి దోషం లేదు, ధనుస్సులో మార్గశిరానికి దోషం లేదు, కన్యలో ఆశ్వీజ మాసానికి దోషం లేదు. ఆశ్వీజ మాసంలో చాంద్రమానం ప్రకారంగా చేసుకునే కార్యక్రమాలు ఏమైనా ఉంటే చేసుకుంటూనే ఉన్నారు, అబ్జెక్షన్ ఏం లేదు. ఇంకేం మిగిలింది? ఆషాఢ మాసం. మిథున ఆషాఢం పనికిరాదు. మిథునంలో ఆషాఢం ఉంటుంది, జ్యేష్ఠం ఉంటుంది. కాబట్టి జ్యేష్ఠం ఎట్టో చేసుకుంటున్నాం కదా శుభకార్యాలు. వివాహం ఉందనుకోండి, మాఘ పాల్గొన వైశాఖ జ్యేష్ఠ మాస ఆశోప్రద అంటే ఈ శూన్యమాసాల శ్లోకం సౌరమానాన్ని హైలైట్ చేస్తూ అన్వయం చేస్తేనేమో చాంద్రమానాన్ని డిస్టర్బ్ చేయట్లేదు. అది మీనచైత్రం అక్కడ మీనం అనేటువంటి సౌరమానానికి అక్కడ వెనకాల ఫాల్గుణ మాసంలో శుభకార్యాలు చేసుకోవడానికి ఎక్కడ మాఘ పాల్గొన వైశాఖ జ్యేష్ఠ మాస అశుభప్రద దోషం లేదని చెప్పింది, తీసేసాం. ధనుఃపుష్యం, ధనుర్మాసంలో పుష్యమాసం గ్రహించమన్నాడు. అంటే ధనుర్మాసంలో మార్గశిర మాసం ఏం చేయాలి? ధనుర్మాసంలో పుష్యమాసాన్ని గ్రహించద్దన్నాడు, మార్గశిర మాసానికి అక్కడ వంకలేదు. కాబట్టి మార్గశిర మాసంలో ధనుస్తున్నా లేకపోయినా చేసుకోమనే. కాబట్టి సౌరమానాలు హైలైట్ పెడితే, ఇది చాంద్రమానాలు హైలైట్ కనుక చేస్తే ఈ శ్లోకం తప్పు అయిపోతుంది. కాబట్టి మీనచైత్రం పనికిరాదు, మేషచైత్రం పనికొస్తుందని అన్వయం చేయకూడదు, తప్పది. మీనచైత్రం పనికిరాదు, మేషచైత్రం పనికొస్తుందని అన్వయం చేశారు అంటే ఆ కోణంలో ఈ శ్లోకం మిగతా అన్వయాలకి అవదు. దీన్ని కేవలం మీనమేషాలు లెక్కెట్టేటప్పుడు మీనానికి సౌరమానాన్ని ఆధిపత్యం చేసి మీనమాసం అక్కడ ఉన్న రెండు చాంద్రమానాలకి అన్వయం చేయాలి. అలాగే ధనుర్మాసం దానికి ఉన్న రెండు సౌర చాంద్రమానాలకి అన్వయం చేయాలి. అలాగే ఆషాఢమాసం దానికి ఉన్న రెండు సౌరమానాలని దా ఆషాఢం అనే దానికి వచ్చేసరికి మిథున మాసంలో ఉన్నటువంటి రెండు చాంద్రమానాలని అన్వయం చేయాలి, మిథున మాసంలో ఉన్నటువంటి. అలాగే కన్యలో రవుండగా రెండు చాంద్రమానాలుగా అన్వయాలు చేస్తే చక్కగా స్పష్టంగా వస్తుంది. ఇలాంటి దాన్ని అక్కర్లేని అన్వయాలు చేసుకుంటూ వెళ్ళి శూన్యమాసాలని చెప్పేసి బుర్రపాటు చేసి ధనుర్మాసంలో పెళ్లి చేసుకోవచ్చా అని చెప్పి కూడా చేస్తారు. ధనుర్మాసంలో పెళ్లి సౌరమానం వాడుకునే వాళ్ళకి పూర్తిగా నిషేధమే, సమస్య లేదు. కానీ ఆ ధనుర్మాసంలో ఉన్న మార్గశిర మాసం కూడా మనకి పనికొస్తుంది. ఈ శ్లోకం చాలా స్పష్టంగా చెప్తుంది అన్న విషయాన్ని గ్రహించగా కొట్టుకుంటూ ఉంటారు. మన ప్రాంతంలో అభ్యంతరం లేదు. వైష్ణవ సాంప్రదాయంలో ధనుర్మాసం అనేది మనకి దసరా ఎట్లాగో వాళ్ళకి అట్లా ధనుర్మాసం వేడుకలు చేసుకునే అలవాటు ఉంది కాబట్టి దాన్ని పాటించే వాళ్ళు కలశ స్థాపన చేశాక ఇంట్లో శుభకార్యం ఎందుకు, దైవకార్యం మాత్రమే విశేషం అని చెప్పి మనం ధనుర్మా దసరాకి ఎట్లా అన్వయం చేసుకుంటున్నాము ఆ ధనుర్మాసానికి అట్లా అన్వయం చేసుకుని ముందుకు వెళ్ళాలి. ఇవి తెలుసుకోక అన్వయాన్ని సరిగ్గా చేసుకోక మీరు కొట్టుకుంటున్నారు. దీన్ని పేపర్ మీద పెట్టండి. ఒక సౌరమానానికి ఉండే రెండు చాంద్రమానాలు, చాంద్రమాన మాసాలు ఏమిటి, ఒక చాంద్రమానానికి ప్రకారం ఒక మాసంలో ఉండేటువంటి సౌరమానాలు ఏమిటి, ఆ సౌరమానం ప్రకారం వచ్చేటువంటి మాసాలు ఏమిటి, వాటిల్లో ఈ శ్లోకాన్ని అన్వయిస్తే చాలా క్లియర్గా ఇది సౌరమాన శ్లోకం, చాంద్రమాన శ్లోకం కాదు అనేది తేలుతుంది. స్వస్తి.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా వీడియో నోటిఫికేషన్స్ మీకు రావాలంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.